108 సార్లు రోజుకి 108 రోజులు చేసి మొండి వ్యాధుల నుంచి బయటపడిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
క్యాన్సర్ లాంటివి ఇలాంటివి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. చాలా దీక్షగా అంటే ఒక సంకల్పం చెప్పుకుని ఆ సంకల్పం తీరే వరకు కూడా కంటిన్యూస్గా హనుమాన్ ఉపాసన చేసుకుంటూ, హనుమత్ జయంతికి విశేషంగా చేస్తారు. లేదు ఒక మంగళవారమో శనివారమో ఆ 2 రోజులు ఆయనకి ఇష్టమైన రోజులు కాబట్టి ఆ రోజులు వాళ్ళు ఉపాసన చేసుకుంటూ, హనుమంతుడికి ఇష్టమైనవి అంటే ఏంటి, మామూలుగా పొద్దునే లేచి మనము ఏ పూజకైనా శుచిగా శుభ్రంగా లేవడమును, లేచాక స్నానం చేసుకుని దేవుడి గది అది కూడా శుభ్రం చేసుకుని, ఏ పూజకైనా ముందు మనం గణేష్ పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకుడి పూజ చేసుకుని తర్వాత మెయిన్ పూజ మొదలు పెట్టాలి. ఫోటో కానీ హనుమంతుడి విగ్రహం కానీ ఏదైనా పెట్టుకుని షోడశోపచార పూజ, తర్వాత అష్టోత్తరాలు ఇవన్నీ చదవడం, hanumanchalisa చదవడం, ఎన్నిసార్లు 11 వాళ్ళు ఎన్నిసార్లు అనుకుంటారు అది.
ఓకే.
తర్వాత నివేదన కింద అపరాధ స్తోత్రాలు ఇవి చెప్పుకోవడంతో పాటు హనుమంతుడికి ఆకులు, తమలపాకులు అంటే చాలా ఇష్టం, సింధూరం అంటే చాలా ఇష్టం.
అవును. యెస్.
కాబట్టి సింధూరం ధరించి సింధూరాన్ని విగ్రహానికి దీనికి కూడా పెట్టి తమలపాకులతో అష్టోత్తర నామాలు చేసుకుంటూ ఒక్కొక్క నామంకి ఒక్కొక్క ఆకు అలా సమర్పించుకోవడం. గారెలు మాలలాగా చేసి కూడా హనుమంతుడికి నివేదనగా చేస్తారు. గారెలతో మాల, వడమాల అంటారు. ఆ వడమాల చేసి హనుమంతుడికి సమర్పించడం.